అందరికీ నమస్కారం. ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి అతి తక్కువ కాస్ట్లో సేలుకున్నటువంటి Individual House అయితే చూపిస్తున్నానండి ఈరోజు. ఇది ఎంట్రన్స్ కార్ పార్కింగ్ అయితే ఇచ్చారు. ఇదంతా కార్ పార్కింగ్ అయితే మీకు కనిపిస్తుంది. ఈ హౌస్ కాస్ట్ కేవలం 45 లక్షలు మాత్రమే, 45 lakhs అండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఇది entrance main door teak wood door అయితే మీరు చూస్తున్నారు. ఇక్కడ లోపలికి వెళ్తే హాల్ అయితే ఉంటుంది. 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇదంతా టేక్ వుడ్ డోర్ అండి. కింద ఫ్లోరింగ్ మొత్తం కూడా నీట్గా డిజైన్గా ఉంది. ఇదంతా హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే చూస్తున్నారు మీరు. ఇది మొత్తం కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయి. సన్గ్లాసు ప్లైవుడ్ వాడి యూజ్ చేసినటువంటి కబోర్డ్ వర్క్స్ అండి. ఇక్కడ ఫేసింగ్ అయితే కనుక హౌస్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగులు. చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. హౌసెస్ మధ్యలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది చూస్తున్నారు మీరు. Master bedroom. Master బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. 6x6 మంచం అయితే పడుతుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో చూపిస్తాను. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అవుతుంది మీరు అలా చేసినట్లయితే. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి. చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. ఈ హౌస్ అయితే కట్టి వాళ్ళకి ఏదో అవసరం ఉండి అమ్మేస్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. 108 గజాల్లో ఉంటుంది. 108 స్క్వేర్ యార్డ్స్ అండి. 45 lakhs. ఇది ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్, రోడ్డు 33 అడుగులు. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. అది కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. లొకేషన్ వచ్చి విజయవాడ నున్న అండి. విజయవాడ నున్న ఏరియాలో ఉన్నటువంటి Individual House. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఫోన్ చేయండి. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి మంచి లొకేషన్లో ఈ హౌస్ సేల్కుంది.